హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే వినాయక చవితి అంటేనే ప్రకృతి. ప్రకృతిని పర్యావరణాన్ని కాపాడుకోవటం మన ధర్మం. మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. అలాగే వినాయకుడిని మట్టితో చేస్తారు, ఆకులతో అలంకరిస్తారు, పూలతో పూజిస్తాం, నీటిలో కలిపేస్తాం. ఇంత ప్రకృతి సంబంధమైన పండుగను చాలామంది నానా విధాలుగా చేసి దాన్ని పాడు చేస్తున్నారు. దయచేసి ఇది ఎవరిని కించపరచడానికి మాత్రం కాదండి. మన పర్యావరణాన్ని మనం రక్షించుకుందాం, మన పిల్లల ఆరోగ్యాన్ని, భవిష్యత్తుని మనమే కాపాడుకుందాం. దయచేసి అర్థం చేసుకోండి. ప్రకృతిలో కలిసేటట్టే చేద్దాం.